అందరికీ హాయ్, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ డేట్ ఏప్రిల్ 19th. So ఇవాళ మా వెడ్డింగ్ యానివర్సరీ. మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి, మేము ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు చూస్తున్న ట్రాఫిక్ ఉంది కదా, వీళ్ళందరికీ కూడా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళందరూ చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నారు. సో అక్కడ garudaprasadam ఇస్తున్నారని చెప్పినాను కదా, సో దానికోసం అని చెప్పేసి చాలా ట్రాఫిక్ ఉండే. అసలు చాలామంది కొన్ని లక్షల వెహికల్స్ రోడ్డు పైనే పక్కకి పార్కింగ్ చేసేసారు. మా ఇంటి దగ్గర గల్లీ కూడా ఫుల్ నిండిపోయింది వెహికల్స్తోని. ఎక్కడ కూడా అసలు జనాలు వదలలేదు రోడ్ని, అంతా వదిలేసిర్రు అనమాట. కానీ లాస్ట్కి ఎంత పెద్ద ట్విస్ట్ అంటే అంత పెద్ద ట్విస్ట్, వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. మా ఊరి నుండి ఆ పక్కన చిలుకూరు టెంపుల్కి వెళ్ళడానికి కూడా చాలా టైం పడుతుంది. అంటే మనం బైక్ పైన వెళ్తే 5 to 10 minutes వెళ్ళిపోవచ్చు, కానీ బై వాక్ అంటే 40 మినిట్స్ కంపల్సరీ. అసలు రష్ చూస్తే అసలు మనం పోవడానికి 2 అవర్స్ టైం పడుతుంది నడుచుకుంటూ వెళ్ళినా, అంత రష్ అనమాట. మేమైతే మా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇదే అనమాట మా ఇల్లు. చూస్తారు కదా, మా గల్లీలో కూడా ఫుల్ వెహికల్స్. అసలు మా ఇంటికి రాగానే మా పిల్లలు అయితే సీదా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. మా చిన్నోడికి మా మమ్మీ వాళ్ళ ఇల్లు, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు కరెక్ట్ గుర్తుపడతాడు. వేరే ఎవ్వరి ఇల్లులు కూడా గుర్తుపట్టాడు. ఎందుకంటే మేము ఎవ్వరి ఇంటికి వెళ్ళాం కాబట్టి వాడికి కూడా అంత ఐడియా లేదు. తను మా అత్తమ్మ, మా హస్బెండ్ వాళ్ళ మదర్. సో మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడనే ఉంటుండే మేము ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు 9 మంత్స్ అవుతుంది. మా చిన్నోని కోసం అని చెప్పేసి మేము రెంట్కి వెళ్ళిపోయినాము మమ్మీ వాళ్ళ సైడ్. సో అక్కడ ఉంటే చాలామంది పిల్లలు ఉంటారు. సో వాళ్ళతోని మంచిగా మింగిల్ అవుతాడు. సోషల్ కమ్యూనికేషన్ లేదు, ఐ కాంటాక్ట్ లేదు, మాటలు రావు అని చెప్పేసి అక్కడికి వెళ్ళినాం అనమాట. సో ఫస్ట్ మా చిన్నోడు ఎక్కడికి వెళ్ళినా మా ఇంట్లో ఉన్న వాడికి కావాల్సింది పప్పు డొంగ, పప్పు గుత్తి అండ్ మనం రొట్టెలు చేసేది ఉంటుంది కదా ఆ కర్ర, అవైతే కావాలి. అవైతే మస్ట్ అండ్ should. అవి లేకపోతే అస్సలు ఉండడు. అవి ఒక్కటిచ్చి ఆడుకోమని చెప్తే మంచిగా ఆడుకుంటాడు అనమాట. ఇదే మా గల్లీ, ఫుల్ రష్ అనమాట. సో నేను కిందికి వెళ్ళి చాలామందికి అడిగిన రిటర్న్ వెళ్ళే వాళ్ళకి, మాకైతే ప్రసాదం దొరకలేదనే చెప్పారు చాలామంది, కానీ దొరికిందని ఎవ్వరు కూడా చెప్పలేదు. మేము కూడా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయినాము. జస్ట్ గడ్డ పైకి వెళ్ళి రైట్ సైడ్ తీసుకుంటే ఇంత జనం, అసలు ఒక మనిషి కదలడానికి కూడా లేదు అక్కడ. ఈ ఆరెంజ్ కలర్ షర్ట్ అన్న ఉన్నాడు కదా, ఆ అన్నకి అడిగితే ఏం చెప్పిండంటే, మేము మార్నింగ్ 6:30కి వచ్చినాము, ఈ ప్లేస్ నుండి అసలు ఒక 1 ఇంచ్ కూడా కదలలేదు మేము ఇంకా అని చెప్పేసి చెప్తున్నాడు. సో మేము వేరే గల్లీ నుండి అయినా ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ అస్సలు సందు కూడా లేదు, ఒక కాలు కూడా పెట్టలేము. సరే పొలం దగ్గర కన్నా వెళ్దాము, మా మామయ్య అక్కడ ఉన్నాడంటే సరే అని వెళ్తున్నాము. మా పొలంకి అయితే బొందలగడ్డలోంచి వెళ్ళాలన్నమాట. చూస్తురు కదా ఎంతమంది జనము, అందరూ కూడా బొందలగడ్డలోంచి నడుచుకుంటూ వస్తారు. ఇక్కడ బిజినెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. నిజం చెప్పాలి అంటే లిటరలీ ఒక్క బాటిల్ 20 రూపీస్ బాటిల్ 100 రూపీస్కి సేల్ చేసిరంట. మరి ఘోరం. ఈ అన్న వాళ్ళు వెళ్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ శారీ అక్క వాళ్ళు, వాళ్ళకి అడిగినాము ప్రసాదం దొరికిందా అని. అస్సలు దొరకలేదు. మేము మార్నింగ్ 5 o'clock వచ్చినాము, మాకు అసలు ప్రసాదమే దొరకలేదు. ఎంతమంది వచ్చినా ఇస్తామని చెప్పేసి అయ్యగారు చెప్పిండంట, కానీ ప్రసాదం అయితే ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారు. సో మేము పొలం దగ్గరకు వచ్చినాం కాబట్టి మా చిన్నమామ వాళ్ళదన్నమాట ఇది. ఆవు ఉంది, చిన్న దూడ. సో మా పిల్లలకైతే ఇష్టం. మా కుశాల్ చిన్నప్పుడు పాలు కూడా బితికిండు అనమాట ఆవులకి. వాడికన్నా మా చిన్నోడికన్నా ఆవులంటే చాలా ఇష్టం.
పిలిచిందా అంబా అని?
సూర్యాంష్కి కొన్ని జంతువులు అంటే భయం. ఆవు కానీ కుక్క కానీ మేకలని చూస్తే భయపడతాడు, కానీ దగ్గరికి తీసుకొని పోతే కొంచెం ఆడుకోవడానికి అయితే ట్రై చేస్తాడు. పర్లేదు, కొంచెం ఇప్పుడిప్పుడు భయం పోతుంది. కానీ అది నిజమా కాదా అని మాకైతే ఏం అర్థం అవుతలేదు. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పేసి. ఈ బావి అయితే 1870లోనో ఏమో కట్టిరంట ఇది. సో అప్పటి నుండి గన్నెట రాళ్ళతోని రాళ్ళతోని కట్టిందనమాట. మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడు బావిలో, అంటే అప్పుడు బాగా వాటర్ ఉండేదంట, అప్పుడు బావిలో దుంకి స్విమ్మింగ్ ఇంట్లోనే నేర్చుకుండంట మా హస్బెండ్. మా హస్బెండ్ ఊకే చెప్తుంటాడు. ఇందులో నేను 2 years back చూసినప్పుడు ఫిషెస్ ఉండే, ఇంకొకటి అందులో ఒక పెద్ద పాము అయితే ఉండే, ఇంకొకటి ఇక్కడ చిన్న సంపు కనిపిస్తుంది కదా, ఆ సంపులో మా కుశాల్ని చిన్నప్పుడు తీసుకొచ్చి బట్టలు ఇప్పేసి జస్ట్ ఇట్లా హ్యాండ్స్ పట్టుకొని వాడిని ఇట్లా కిందికి దింపితే వాడు బాగా ఇట్లా కాళ్ళు కొట్టుకొని ఆడేది. చిన్నప్పుడు బాగా వచ్చేది మేము పొలం దగ్గరికి. కాకపోతే ఇప్పుడు మేము అక్కడ లేము కాబట్టి వస్తలేము. మా కుశాలు పొలం దగ్గరికి వచ్చి ఇది 8 months అయిపోతుంది, 1 year అయిపోతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు వచ్చిండు. మా సూర్యాంష్కి గడ్డి పట్టిస్తే తిను తిను అని చెప్పేసి తినిపిస్తుండు. వాడికి కూడా కొంచెం ఇంట్రెస్టే, కాకపోతే భయపడతాడు. చాలా అంటే చాలా ముద్దు. కానీ దూడ పొడవనీకి వచ్చిందని చెప్పేసి నేను తీసుకొని పోయి తినిపిస్తున్నా. ఇంకా మా మామయ్యతో మాట్లాడుతున్నా, చాలా రష్ ఉంది అది ఇది అని చెప్పేసి మా మామయ్య మాట్లాడుతుండు. ఎందుకంటే అక్కడ గేట్ కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్ది, సో పొలంకి గేట్ వేసేసారు అనమాట. ఇంతకుముందు గేట్ అది ఏమీ లేకుండా, అసలు వాల్ ఏమి గోడ అట్లా ఏం కట్టి లేకుండా అనమాట. మీకు చూపిస్తా నేను. మా పొలం దగ్గర ఉండే, అంటే ఆ వేరే వాళ్ళ పొలాలు ఉంటాయి కదా, జనాలు అయితే పొలాలలోంచి నడుచుకుంటూ పోతున్నారు. అసలు వాళ్ళకి వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏమీ లేదు అసలు, మరీ ఘోరం. కొందరు అక్క వాళ్ళకి మా హస్బెండే ఇంకా బోర్ వేసి చాలామంది వాటర్ తాగిరు వాళ్ళు. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే మామిడికాయలు కొడుతుండు. మా కుశాల్ మామిడికాయ అడిగిండు, అది పుల్లగా ఉంటుంది అని అంటే లేదు తియ్యగా ఉంటుంది అని అన్నాడు మా హస్బెండ్. కొడితే మాత్రం అస్సలు తీయలేదు, పుల్లగా ఉంది. నాకు పులుపు ఇష్టమే, వాడు కూడా తింటాడు. ఇంకా వాడు నేను ఇద్దరం షేర్ చేసుకున్నాము. వీడికి బాగా నచ్చలేదు అసలు, చాలా చండాలంగా ఉందని అనిపించింది. అందుకే నాకు ఆ పెట్టు అనగా నా పెడుతున్నాడు.
వాడికి నచ్చిన ఐటెం ఏదైనా ఉంటే మాత్రం ఎవ్వరికి ఇయ్యడు వాడు. వాడికి నచ్చలేదంటే నువ్వు అని అడగకపోయినా నోట్లేసి కుక్కేస్తాడు అనమాట. ఎంతమందికి పుల్ల పుల్ల మామిడికాయలు అంటే ఇష్టం నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. జస్ట్ అట్లా కోసేసి మంచి ఉప్పు కారం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తోతాపరి కూడా చాలా బాగుంటుంది అసలు, కొంచెం స్వీట్ స్వీట్గా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి మా వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు ఆవుతోని. వాడు తిన్న మ్యాంగో తీసుకొచ్చి ఆవుకు పెడుతున్నాడు. ఆవు ఎక్కడ తింటుంది, ఆవు తింటుందా? అది మంచిగా స్మెల్ చూసింది, వదిలేసేసింది. మా మామయ్య అక్కడ లేడు, వేరే దగ్గర ఉన్నాడంటే మా మామయ్య దగ్గరికి అని చెప్పేసి వచ్చేసినాం. సో అక్కడ చాలామంది వాటర్ అడుగుతున్నారు. మేము బోర్ ఆన్ చేస్తాం, ఎవరైనా తాగాలంటే తాగండి అని చెప్పినాము. మా హస్బెండ్ వెళ్ళి బోర్ ఆన్ చేసిండు. చాలామంది వాటర్ తాగిర్రు, వాళ్ళ బాటిల్స్లో పట్టుకున్నారు, చాలామంది మొహం కూడా కడుక్కున్నారు. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే అక్కడ షాప్స్లో వాటర్ బాటిల్స్ లేవు, ఏమైనా కొనుక్కొని తిందామన్నా ఏమీ లేవు. వాష్రూమ్స్ అయితే మొత్తమే లేవు అసలు. అసలు మరీ ఘోరం అసలు చెప్పాలి అంటే ఎంత కష్టపడ్డారో వచ్చిన జనాలు అయితే. అయినా మా మామయ్య, మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ గంగవాయల కూర కడుతున్నాడు మా మామయ్య. సో చాలామంది టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఫ్రెష్ ఉంది కదా ఇప్పుడే తీసి కడుతున్నారు అని చెప్పేసి చాలామంది అయితే తీసుకున్నారు. సో మా మామయ్య సగం కూర అయితే అక్కడనే ఒడిసిపోయింది అనమాట, ఇంకా కొంచెం ఉండింది. అండ్ చూస్తురు కదా, చాలా అంటే చాలా స్ట్రగుల్స్ పడ్డారు వాళ్ళు అయితే. గ్రేట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే మబ్బులు 5 గంటల నుండి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు 1:30 ఏమో అవుతుంది, ఇప్పటి వరకు ఉన్నారు. సో మేము మా మామయ్య వాళ్ళ పెద్ద మామయ్య వాళ్ళ పొలంలోకి వెళ్ళినాం అనమాట. కనీసం ఒక 5 మ్యాంగోస్ అన్న తీసుకుందాము, ఇంట్లో తురిమి పెట్టుకోవచ్చు అని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత మా కుశాల్ మాతో పాటే వచ్చిండు. మా హస్బెండ్ మామిడికాయలు తీస్తుంటే వాడేం చేసిండు, రిటర్న్ బ్యాక్ వెళ్ళిండు. ఇటు రా నాన్న అక్కడ పాములు ఉంటాయి అని చెప్పిన. వాడేం చేసిండు, వస్తున్నాడు. సడన్గా లోపలికి వరిసెన లోపలికి పడిపోయిండు. ఆ వరిసెన వచ్చేసి వాడి భుజం అంతా హైట్ ఉందన్నమాట. దాన్ని పాములు ఉన్నాయి రా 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 అంటే అమ్మ పురుగులు పురుగులు అని చెప్పేసి పైకి ఎక్కుతున్నాడు. వద్దు అంటే అస్సలు వినడు. మా ఊరికి పెద్ద కోతి మా కుశాలనే చెప్పాలి, ఎందుకంటే ఫుల్ కోతి చాతలు చేస్తాడు, అస్సలు ఒక దగ్గర ఉండడు. సో ఈ అబ్బాయి పేరు వచ్చేసి బంటి మణికుమార్. సో మా ఇంటి వెనకాలే ఉంటాడు అనమాట. వదినే వదినే అని చాలా బాగా మాట్లాడతాడు. సో ఆ అబ్బాయి మ్యారేజ్ ఉండే అనమాట నిన్న. సో అట్లానే మ్యారేజ్కి కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము అయితే వచ్చేసినాం. మ్యారేజ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ కలిసి తర్వాత ఫుడ్ అయితే తినేసి కూర్చున్నాము. మా హస్బెండ్ వాళ్ళ పాత ఆఫీస్ కొలీగ్స్ అందరు వచ్చారు. సో ఆయన వాళ్ళని మీట్ అయిందనమాట. మ్యారేజ్ అట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాం. చూస్తారు కదా ఇప్పుడు టైం ఈవినింగ్ 4 అవుతుంది. ఇప్పుడు అలో చేస్తున్నారు మమ్మల్ని మా ఊరు లోపలికి. మార్నింగ్ అయితే తిరిగి తిరిగి వెళ్ళినాము. నిజం చెప్పాలంటే జనాలు ఇప్పటికీ కూడా ప్రసాదం ఇస్తారన్న ఆశతోని ఇప్పుడు కూడా చాలామంది వెళ్తున్నారు. ప్రసాదం దొరకక రిటర్న్ అయిన వాళ్ళు వీళ్ళంతా రిటర్న్ అవుతున్నారు ప్రసాదం దొరకక. కానీ చాలామంది కూడా వెళ్తున్నారు. అసలు లగేజెస్ పట్టుకొని ఎంతో దూరం నుండి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అసలు, కానీ ఎవరికి కూడా ప్రసాదం దొరకలేదు. సో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా దొరుకుతుందన్న ఆశతోని వన్ డే ముందే వచ్చి టెంపుల్ దగ్గర ఉండడం బెస్ట్ అని నా feeling. And thank you for watching. Bye bye.